రామ
గుడుగుడు గుడువంతులాల గుణవంతులాల కూర్చున్న పెద్దలాల ఓ గుణవంతులారా, అలనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలందురమ్మా. అతకు కన్ను లేవు, ఉంతకు కడముంతకు చెవులు లేవు, తల్లితోటి సరసవాడినోడు లేడు, చెల్లెతోటి సరసవాదం కట్టినోడు లేడు, ఉంచవుల నీళ్లు కొలబట్టిన మానవుడు లేబాయనా. భారత భాగవతవందునా గురుడా. చెప్పబోయే కథ మాత్రమైన ఆడబిడ్డ అంజమ్మ కథ అందురమ్మా. అరే రామ రామనే రామ రామనే రామ రామ
రామ రామనే రామ రామ
రామ రామనే రామ రామనే రామ రామ.
రామ రామనే రామ రామనే రామ రామ
ఏ రాజుల వేదం రడావేరిగా రామ రామ.
రాజుల వేదం రడా వేరిగా రామ రామ
ఏ ఎవ్వరేల మంటీలమైతరా రామ రామ.
మంటీరమైతరా రామ రామ
అరే వారు కూడా ఏలుతున్నరే రామ రామ.
కూడా ఏలుతున్నరే రామ రామ.
ఏ శ్రీశైలము ఏలడి వాడో రామ రామ.
శ్రీశైలము ఏలవాడురా రామ రామ.
శివగురుడ మల్లయ్య దండమో రామ రామ.
గురుడు మల్లయ్య దేవుడా రామ రామ.
శివగురుడ మల్లయ్య దండమో రామ రామ.
రామ గురుడు మల్లయ్య దేవుడా రామ రామ.
అమ్మమ్మ ఆడబట్టి చూడు రత్నాకరెడ్డి చెల్లె అంజమ్మ తీసుకొని ఇరు తిరుమలగిరి సస్య శ్యామలగిరి జగనంద్రపురి పట్టణం లోపలనమ్మా. అయ్యో వాడవాడలు తిరగబట్టనా రామ రామ.
రామ రామనే రామ రామ.
ఏ వారి మేడలు తిరుగుతున్నాడే రామ రామ.
వారి మేడలు తిరుగుతున్నరే రామ రామ.
రత్నాకర్ రెడ్డి ఏమనుకున్నాడు, నా చెల్లె ఉన్న కాడ నేనుండాలి, నేనున్న కాడ నా చెల్లె బ్రతకాలని. చేతబట్టి గడప చేతబట్టి ఇల్లు ఇంటి భిక్షాటన ఎత్త ఉన్నాడమ్ము. అట్ల కొన్ని రోజులే రోజులన్నా గడిచేనా, అట్ల కొన్ని రోజులు
రోజులన్నా గడిచేనా.
రత్నాకర్ రెడ్డి అదే ఆడవంటి తీరు తిరుమలగిరి సస్య శ్యామలగిరి జగనంద్రపురి పట్టణం లోపల ఇల్లు తిరుగుతాండు, ఇంటి భిక్షాటన ఎత్తున్నాడు.
ఆ
నా చెల్లె బ్రతికిన కాడ నేనుండాలి, నేనున్న కాడ నా చెల్లె ఉండన్నా అని అదే రాజ్యము లోపల ఎన్ని రోజులని ఇండ్ల పొంటి తిరగాలనేనా అని అదే అంజనేయుని గుడి కాడ ఒక ఏడు కమ్మల గుడి చేసుకొని చెల్లె అంజవర దాదుకుంటున్నాడే రత్నాకర్ రెడ్డి.
ఆ ఆ ఆ ఆ రామ.
అట్లా దినములు వారములు పక్షములు మాసములు అయిపోతున్నాయి అన్నాడు రత్నాకర్ రెడ్డి కన్నీళ్లు తీస్తున్నాడు.
ఆ
ఇంతే ఇంతే చెల్లె అంజవ్వ ఐదేళ్ల బిడ్డ ఏనాడు పెరిగిందో తమ్ముడు రత్నాకర్ రెడ్డి పన్నెండేళ్ల బాలుడయిండు.
ఆ
అన్నా అల్లా అల్లా అన్న అప్పిరెడ్డి రాజ నువ్వెక్కడున్నవురో అన్నా,
రామ
అన్న నువ్వు ఉన్నట్టయితే మాకు ఈ బాధ ఉండపోవునా అని రత్నాకర్ రెడ్డి ఏడువంగా, చెల్లె అంజవ్వ ఏడువంగా.
ఆ ఏ
మరి వీళ్ళ సంగతి ఇక్కడున్నదా? ఇక్కడికి దగ్గర అడవంటి గండికోట నగరము లోపల
ఓ
పెద్దోడు అప్పిరెడ్డి మహారాజు. అప్పిరెడ్డి మహారాజుకు అరే రే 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 చెల్లె ఏడ్చినట్టు తమ్ముడు ఏడ్చినట్టు ఎర్రబట్టవగటిల్లి వాళ్ళు వరాలు ముచ్చాలు కొలిసి కొలిసి ఆశ కొనిపోయి పట్టవగటిల్లి కుర్చీ మీద కూర్చొని నిద్రపోతే పగటి కలల్ల చెల్లె ఏడ్చినట్టు తమ్ముడు ఏడ్చినట్టు కల ఎప్పుడు పడ్డదో
ఆ ఆ ఆ ఏ ఆ
అన్ని దిగ్గున దిగులు పాటలు వేసిండు అప్పిరెడ్డి.
ఆ
అరే తమ్ముడా, రెండోడా రేనారెడ్డి, మూడోడ ముత్తిరెడ్డి, తమ్ములాల మన చెల్లె ఏడ్చినట్టు మన తమ్ముడు ఏడ్చినట్టు కలబడ్డది తమ్మి.
ఆ ఆ ఆ
నా పాపకారి పెళ్ళం చేతులు మా తమ్ముని మా చెల్లె మన చెల్లెని పెట్టేస్తే అది ఏం చేసిందో ఎట్లా బాధ పెడుతుందో పోదాంపా అంటే తమ్మి.
ఆ ఆ
ఇప్పటికీ ఒక్క ఇక్కడికి వచ్చి ఐదేళ్ల పొద్దు అవుతుంది.
ఆ
ఇక వరాలు మనకు వచ్చేది మనం పట్టుకొని పోవాలి, వాళ్ళ లెక్క వాళ్ళకి అప్పచెప్పుదామా అని అవుటాపు రాజ్యం లోపలికి వెళ్ళి వరాలు ముత్యాలు ఎండి బంగారం రూపాయలు పట్టుకొని ఆ తమ్ముల తోలుకొని ఆగో బయలుదేరి వస్తున్నాడే అప్పిరెడ్డి మహారాజు.
ఆ ఆ ఆ ఏ రామ
రామ రామ రామ రామ రామ రామ దేవాయో మనుభావో రామ రామ రామ.
రామ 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 దేవాయ మహానుభావో రామ రామ రామ
నేను మేడనందమా నా మనసే సంతోషమాయే రామ రామ రామ.
రామ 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 దేవాయ మహానుభావో రామ రామ రామ.
ఏ వాడికి వెళ్ళి వాళ్ళ ఆరుగురన్నదమ్ములు ఇక్కడికి తగ్గారా ఇక్కడికి తగ్గారా జగన్నాథపురాము వాళ్ళు వస్తాయి ఉన్నారో రామ రామ రామ.
హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా. లలనా సికంద్రాబాద లలనా సికంద్రాబాద రక్షించు పరమేశ రామ రామ రామ.
ఏయ్ వాడవాడలెల్లే వారి మేడలెల్లే ఒక్క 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 యామేడ యామడ దాటుతున్నారు, రెండో యామేడ యామడ దాటుతున్నారు.
హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా హాయ్ లలనా అన్న ఇండ్ల హాయ్ లలనా అన్న ఇండ్ల హాయ్ లలనా.
అగో
ఓయ్
ఏ రెండావ నచ్చిర్రు ఆనరా నీ రెండు ఆ అంటారా ఆనంటే వా హే అన్నారు.
ఆ ఆ ఆ వాహే
ఏ విజయ్ తమ్ములాలా
ఏం ఎవరు?
అన్నా పిలువు మన పెళ్ళాన్ని మళ్ళా
వచ్చినాగా ఇంటికి మన పిన్నమాట ఎవరు పిల్లవాడు
పిలు అవని
చీపిరి మొక్కి చీపిరి బట్టి ముఖం మీదకి దూరుతుంది.
ఎందుకు పొడి
వదిన అంటే కన్న తల్లితో సమానం.
కండ్రు కండ్రు
కళ్ళు పోతాయి, పండ్లు ఊసిపోతాయి, దవడలు ఊసిపోతాయి అనొచ్చా?
ఇటువంటి వదిన కన్న తల్లి తెలుసా బంగారాజుని
ఇట్లా చెప్పరు. అప్పుడు అంటివి కదా.
మరి వీడు ఎట్లా అంటాడు? వీడు మరిది కదా.
మంచి మంచి శిబిరి పనిచేయ దీనికి. లేట్ రూమ్లు కడిగే శిబిరితో దీని ముఖం అంతా చూడవాలి.
మరి లంచ కొడుక, నా చేత తింటేనే గింతే తైర్రు.
మేమా
మీరు ఎట్లా పెద్దలు అయ్యిర్రు?
నీ ముఖం పాడుగా నీ చేత తింటే
మీ అవ్వ మీ అవ్వ మీ నాయన చచ్చిపోయినప్పుడు ఎంత ఉన్నారా మీరు?
గింత అంటున్నావు.
మరిగా ఇప్పుడు ఎంత తైర్రు?
నువ్వు నువ్వు పెట్టిన బువ్వకు
నువ్వే పెడితే బువ్వ
దుర్యోధన బుడిగి
దుర్గత్తం అవుతుంది అర్థం కాదు ఇక.
అలా వాళ్ళ మంచిగా గట్టి గట్టిగా బుజ్జి లీలా నేను వచ్చిందే.
ఆయ్
వచ్చావా? మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడిపోని నీడనైతిరు.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
మల్లేశో నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడిపోని నీడనైతిరా.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
అగో మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్నీడిపోని నీడనైతినే.
మీ తంట ఆ మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతినే.
వాడుకో అన్నట్ట నేనేం చేయాలో చెప్పు.
వంకల్లో మంజు
మంజులా
మంజులా నీ మీద నాకు మనసాయనే,
మదిలో నీడిపోని నీడనైతినే.
మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతినే.
నలుగురు శుద్ధి పట్టుడు వచ్చావా?
రా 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 దా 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 ఏంటిదే
తిరిగి చిట్టి పొరుగు చిట్టి. అయ్యో ఇయ్యాలి రేపు గంట దూరం నుంచి వెళ్ళి
చిన్న పొరలా దొరుకుతారా గట్లా
కమ్మడి వాసన వస్తుందమ్మా నీ.
నేను చిన్న నీ వాసన పాడు అయినా ఆ నెత్తిని షాంపు పెడతాను ఎప్పుడన్నా తానం పోసినప్పుడు
ఎవరు పండుక్కు పండుక్కు తానం చేస్తా,
ఆ ఓ నీ ముఖం పనగాను
మధ్యలో చేస్తానా?
ఏమేం పండుగ చేస్తావు?
లచ్చిపోతుంది పొల్లది.
చేత్త దసరాకే చేత్త, చేత్త ఉగాదికే చేస్తా.
అందుకనే ఎలక సచ్చిన వాసన వస్తుంది.
ఎంటికలు ఎంటికలు ఇంటికి పోయినాక ఎంటికలు ఎక్కడి అని అంటారు.
దూరం అయితే కానీ నా చెల్లె నా తమ్ముడు
మంకడు
అయ్యో తమ్ముడు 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 తమ్ముడు
ఏడి
అయ్యో
చెల్లె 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 చెల్లె
కానీ నిన్ను నిన్ను పెద్దపల్లి కాడ ట్రైన్ ఎక్కానే.
భాగ్యనగర్
చెల్లె తమ్ముడు అనుడే కానీ పెన్నవా నువ్వు తిన్నవా పన్నవా నువ్వు కట్టమేందే అంత
ఏం కొడతాను సపోర్ట్లు
పోయిపోయి వచ్చినోడు ఏమడగాల?
తెర్రైనవేమే అట్టి షాపోల ఉల్లారకపోతున్నవే అని మొగోడు అనటోడు బాధ భరించద్దా, అడగద్దా?
పోయిపోయి వచ్చినోడు
అగో
ఏంది
నా చెల్లెల తమ్ముడు తప్ప
ఏంది చెప్పరు బాబా? అయ్యో కానితాను ఏది
గుర్తునట్లా పోతాను మేమే రోజు.
గుర్తనట్లేదు
ఇంత ఇంత గోక వెడితే
వాడు ఒక్కటే అసలు
పంగలు పంగలు
రెండు గోకలు ఒక్కటే వేసుకొస్తుంది.
గిట్ల జాపి
ఓ ధరణి తాటకిని వరిసిత వచ్చింది మరమరి యోధుల మరొక
<laughs>
ఒకసారి
ముఖం పాడుగా.
ఏస్తే
ఏయ్
ఓ అంగవాడి
చూడు మన కుర్రలు, మన కుర్రలు, ఈ కుర్రలతోటే ప్రేమించాడు నన్ను.
బాపమ్మ సౌరం కొంత.
నా తమ్ముడు నా ఏయ్ నా తమ్ముడు నా చెల్లేదే.
అయ్యా అయ్యో ఆగవా, ఉరుకులాడుతాను వాటికనే.
బాగా రోజులే నా తమ్ముని చూడక బాగా రోజులైంది కదా.
ఉబ్బా చూడండి మిసరాపాలే ఆడుకోవాలి.
అయ్యో ఉడుకు రక్తం మీద ఉన్నాడు, ఉరుకులాడుతాడు మనిషి.
నా చెల్లె నా తమ్ముడు
ఇక తోటలకు లేరా?
ఆటకోలే పిల్లలు ఏడు ఆడుకుంటారు. అయ్యో ఆగరాదు.
ఆగరాదు. బై బై వచ్చినావు.
మల్లేశ అంటే అది వర
ఏదో
మిసరాపురా
నా పేరు మల్లేసానే.
రా అన్నం తిందా,
నా పేరు మల్లేశ.
అనంతపురా
అన్నం తింటా.
ఏంటిది?
నీ కళ్ళు పోయి లోపల చేరుతాయి.
ఎందుకు
గుడ్లు గుడ్లు పోయి
ఏందో నీ గుడ్లు,
చేసేసాను కదా, చేసేసి
నీ గుడ్లు
నీ గుడ్లు లోపల చేరినాయి అయ్యా.
ఏం గుడ్లే?
కనుగుడ్లు ఎట్లున్నో నీ నా చేత తినకపోతే
నీ అవ్వ నీ దయానుకున్నట్టు ఏంటే నీ గుర్తు
నువ్వు నువ్వేం తిన్నావో నువ్వు.
బలపల్లి నానట బలపల్లి నానట బలపల్లి
బలప నాన్న వేసి అయిపోయినట్టు అంట.
ఇక నీ తమ్ముడు నీ చెల్లి అంటున్నావు. ఓ అయ్యా ఇంకా గాడికి పోతున్నావా అయ్యా? నేనేదో సంసారం వెళ్ళన్నా అని సంసారం వెళ్ళన్నా అని నేను పొద్దుని పోయి నేను మా పోని
అంజమ్ముండ బెంచోదు నేను మళ్ళీ పొద్దునికి మా ఎవరికి పోతాను?
పొద్దో కైకిలి మాపో కైకిలి చేసి నైటు మిల్లు పనికి పోతలేనా?
ఆహా మిల్లు పని పోయి ఆ ఉనకలు ఆనే పండి వస్తుంది.
ముందుగా ముందుగా మనకి గట్ల
ఆడవంటున్నా కాబట్టి
ఇందిరా
ముందుగా అట్లా
నువ్వు నా చేతిలో పెట్టినాక నాలుగు వద్దులు అయినాక కోడలు దాని చేతిలో కొంచెం దాని చేతిలో నా చెల్లె వెరగద్దా అని నీ చెల్లెని ఎత్తుకొని పోతా అంటే అద్దయ్య అద్దయ్య అద్దె గిల్లని అడుగు చెప్తారు, ఇంకో గిల్లని అడుగు చెప్తారు.
నీ తమ్ముడు రత్నాకర్ రెడ్డి
నీ తమ్ముడు ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు? బొచ్చలు అంత బుర్ర బొక్కలు
ఓ గొడ్డు దాన, ఓ పిల్లలు లేదా నీకు పిక్కలు తొట్టు ఉన్నాయే, కోడలు దాని చేతిలో నా చెల్లె వెరగద్దా అని ఎత్తుకొని ఉరుకుతా అంటే బోర్ర బొక్కల
ఈ పోరగాళ్ళు పుట్టినాయి
బొచ్చలు అంటే బుర్ర.
బొచ్చల అంటే బోర్ర బొక్కల అన్న అన్న.
ఓ నలవకన్నానా ఎట్లా పడ్డవే?
అవునే
బొచ్చలు అంటే నెలకల పడాలి కానీ నీ ముఖం పడాడు.
నేను అడుగు ఏ పిల్లగా నువ్వు చిన్న పిల్లగాని అయ్యా నీకు తెలియదు ఈ ముచ్చట ఆ ముచ్చట నీ అన్న గిట్ట తెలిస్తే నీ అన్న ఉరి పెట్టుకొని సత్తాడు, నీ అన్న బతకడు, నీ అన్న అటోటాకున్నది.
ఓ లంజముడా.
ముఖం పాడుగా నాకు.
ఆ నాని నేను ఎంత చెప్పిన ఏడ్చినాక చెప్తే
ఏ ఏడ్చినాకన్నా చెప్పు, చెప్పినాకన్నా నేడు ఏం ఏమేడ్చలేదు అది
చూడు నా ఏడుపు నవ్వుల నవ్వరిగా చాలా పని అవుతుంది.
నా చెల్లేది.
అడుగు నేను ఓ తిరు తిరుమలగిరి పట్నం లోపట ఇక నీ చెల్లెను ఇంటికింత అన్నవాడు కచ్చి నీ చెల్లెను జాస్తా అంటే ఆడిదాన్ని తెలవకున్నా మొగోని తెలవదా, మొగోని తెలవకున్నా ఆడిదాన్ని తెలవదా, అది అన్నం తింటుందా గడ్డి తింటుందా అని ఓ లోకం పంచపేరున ఆ లంచ కొడుకు ఉద్యోగానికి ఎందుకు వేయండా అని నిన్ను తిడతారు, నన్ను తిడతారు, మన పర్రు వేయింది, మన పర్రు మన పర్రు వేయింది. నన్ను పట్టుకో నేను బుగ్గలేలు పెడతా,
ఓ లంజముడా.
ఏంది అది?
నన్ను నువ్వు పట్టుకో నేను బుగ్గలేలు పెడతా.
అదనే నీ పట్టుకోకుంటే అది
అవో నీ ఒక్కదాని చావన్నా, అందరూ మన ఇద్దరం చావాలి, ఇద్దరు చావాలి.
సత్యనా నువ్వు సత్య ఇద్దరు రావాలి. బామ రావ చిన్నదా నా భార్య,
నేను బతక, నేను బతక.
బావరావు చిన్నదానా నా భార్య,
నా బామ రావ చిన్నదానా నీల
నా బావ రావే చిన్నదానా నా భార్య
బామా
నన్ను పట్టుకో,
అయితే
పెడతా.
అట్లా అవుతాం
నిలబడి
బామా, నా తమ్ముని చంపుతా ఇప్పుడు.
నేను ఏంది
తమ్ముని వాడిని చంపుతా,
మోహన్ని
ఓ నీ బాంచను తండ్రి, ఓ నాయ్యో,
వాడిని కరకర కరకర నీ
నన్ను ఆపకు,
నువ్వు ఆగుతావా నాయ్యా?
నన్ను ఆపకు.
ఒబ్బో నువ్వు నలుగురు కైకులలో పెడతా, నువ్వు నాకు
ఎందుకు
ఆగబడతాను ఆగబడతాను.
ఆగుతావా? ఇప్పుడు నువ్వు కోపం
వాడిని కరక నిన్ను పిక్కల దొడ్డు ఉన్నాయి, నువ్వు మంచిగా అన్నం వండతలేవే, నువ్వు మంచిగా కూర వండతలేవే అని చెప్పి మళ్ళీ నువ్వు చేసిన పనులు మళ్ళీ చేసి
పోయిపోయి వచ్చిన వాడికి పోయిపోయి వచ్చిన వాడికి పిల్లలు ఏం చెప్పిందో,
నా మరిది నన్ను అన్నాడు, నా మరిది నన్ను అన్నాడు, నిన్ను గిట్ల అన్నాడు ఆనయ్యా. ఆగజుడు ఆగజుడు.
ఆరు తేలిద్ర పొల్ల
ఇప్పుడు కోపం ఆయలేక నువ్వు ఉరికిపోయి నీ చెల్లెల్ని తమ్ముణ్ణి గొర్ర గొర్ర గుంజుకొచ్చి దెబ్బలు కొడితే మంది నా సౌతులు ఏమంటారు తెలుసా?
పోయిపోయి వచ్చిన వాడికి ఏం చెప్పిందో,
దెబ్బ చచ్చిపోతే పాపం మన కాదు,
పోయిపోయి వచ్చిన వాడికి
ఆ పాపం, ఆ పొరగల్ల పాపం నా కడుపు కొట్టి నేను కంటనో కన్నో. ఈ
ఇంకా నువ్వా
మనకు పిల్లగాని గారు.
వారకే నాకు నాకు ఈ వారకే మూడు వేలు
ఏ
ఏం వేనే మూడు
పోతే
మూడు మూడు చెప్పులు జాతర పోలేదా?
ఎక్కడెక్కడ?
చెప్పులు తాతరా ఎక్కడెక్కడ
ఏమలా ఆడకాడ బతిపోసమ్మ కాడ బోనం ఎత్తు గిటే చెప్పాలి. బోనం ఎత్తుకొని పోంగా కాలగాలుతున్నాయి అని ఆ గుడి ముంగడ నిలిచిన వాళ్ళు ఆడవాడు ఎత్తుకపోయిండ.
ఒక్క జీతమైనాయి,
ఒక్క జత పోయింది,
ఆ గుళ్ళకు దారుణం చేసి కచ్చుకుంటున్నాను, లింగంకాయ కడిగి కచ్చుకుంటానని పోతే ఆడవాడు ఎత్తుకపోయిండ.
ఆ రెండు జతలు చెప్పులు జతలు
రెండు వేనాయి,
ఇక ఆ నుంచి కొండగట్టుకు వచ్చిందా, కొండగట్టు కాడికి వచ్చే వరకు కొండగట్టు కాడ మొక్కులు పెడతానని లోపలికి పోయి వచ్చే వరకు మళ్ళీ ఆడో జత పోయిందా.
వచ్చినాం.
మూడు వేనాయి.
ఇక మూడు పోతే నేను అట్టుకొస్తానా ఎవనియో. ఇగో వీళ్ళిద్దరికి చెరు రెండు జతలు తెచ్చిన.
నువ్వా?
ఏయ్ ఆపకు
అద్దు ఆగు, నేనే పోతా, నేనే పోయి తీసుకొస్తా. అయ్యో పిల్లగాళ్ళకి ఎరకనయ్యా, నువ్వు
బట్టలాడు తీసుకొస్తుంది బాబా, బట్టలాడు తీసుకొస్తుంది.
బతలాడి
కోపం మీద వాళ్ళ బతలాడి వాళ్ళని పట్టుకొని అంత నా మాట వద్ద అయితే నా గుణం నీకు లేపుకో నన్ను.
నీకు లేవతలే
లేవరాదు అయిపోయి నేను ఎప్పుకుంటే ఉన్నప్పుడు ఆగవోనాల ప్రాణేశ్వర అట్టుండవయ్యా, నువ్వు కోపం మీద ఉన్నావు నాయనా.
ఒకప్పుడు చలో.
నువ్వు ఆగు ఆగు అన్నది అదిరికిచ్చింది బుదిరికిచ్చింది అల్ల నేర్పులు నేర్పి ఆగో గానాడు అటువంటి అయినా గాని ఆగో నీలవతి మరిది బేటికి ఎట్లా పోతున్నదో అయ్యా,
రామ
ఎట్లా పోతున్నది? నందా నందాన ముకుంద వదన ఇందులేశ ఈశానంద గమన
నంద నంద ముకుంద వదన సింధులేశ ఈశానంద గమన
ఆగో భవహరణ నాగభరణ గౌరీ రమణ.
నంద నందన ముకుంద మాధవ ఈశ మందగమన.
చెల్లో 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 భవన్ల పిత్తులు భాగం వక్కలు కోట్ల పిత్తులు కొబ్బరి వక్కలు సగలల్ల పిత్తులు సగినప్ప మదిగొల్ల పిత్తులు మడగప్పాలు గొల్లల్ల పిత్తులు గోధుమ రొట్టెలు కాపల్ల పిత్తులు కందగడ్డ శనగల్ల పిత్తులు బుడ్డ వరకలు గౌలల పిత్తులు గార వక్కలు అరళ్ళ పిత్తులు అరిసె వక్కలు కుమ్మరల్ల పిత్తులు కుడక వక్కలు లమ్మడల్ల పిత్తులు లాడు వక్కలు అడ్డొల్ల పిత్తులు ఆలుగడ్డలు ఒడ్డొల్ల పిత్తులు గడ్డపారులు ఇరగలల్ల పిత్తులు బరిగత్తూలు బోయల్ల పిత్తులు బెల్ల పప్పాలు శాలల్ల పిత్తులు సన్నమామ కొడిపలు కుమ్మరొల్ల పిత్తులు కుడుక వక్కలే నాయనో.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ ఈశ మందగమన.
ధనధను ధనధను నీలవాది ఎప్పుడు వస్తున్నదో
ధన ధన నీలవతి దేవి రావంగా చెల్ల అంజవ చూసింది. అన్నరారా అన్నా రత్నాకర రెడ్డి,
అన్నరారా అన్న రత్నాకర రెడ్డి.
ఆడవిల్ల చూడు అంజవ్వ, వదిన నీలవతి దేవి రాకడ చూసానమ్మో. అల్లాలో గానంగా ఎవరో ఎగదిగ పోసుకుంటా అత్తాండ్రు, వాళ్ళెవరున్నారే అన్నయ్యా. అన్నా రత్నాకర్ రెడ్డి ఎవరో వస్తున్నారు గడ చూడు అన్నది అడవి అంజవ్వ.
దయ్యం లెక్కున్నది,
అన్నా ఎంటిక నిరబోసుకొని ఎగదిగ ఎగదిగ వస్తుంది.
దయ్యమే
అది కామినా మోహినా
దయ్యం దయ్యం వస్తాను దయ్యం.
దయ్యం లెక్క వస్తానంటున్నావా?
దయ్యవరు వస్తుంది, ఇదెవరున్నారే అన్నయ్యా. అన్నా రత్నాకర్ రెడ్డి గానంగా ఎవరు ఆడళ్ళు వస్తుండ్రు, వాళ్ళు ఎవరు అన్నయ్యా?
అయితే ఎటుక తిరగోసుకొని వస్తుంది, అది కావినా మోయినా దయ్యం ఆపిస్తా.
నీళ్ళు అర్థాన్ని నీళ్ళు అర్థాన్ని
అయితే అట్లా వచ్చేటోళ్ళు ఎవరో కాదు, మన వదినే నీలవతి.
దశవంతురాలు. ఆహా, దశవంతురాలు వదినే నీలవత.
వదినే దాగున్న చోటికి దయ్యమే వచ్చినట్టు వస్తున్నావు. మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం వదినే నీలవతి.
ఏదో మా సంద అయితే అన్నయ్యా మన పెద్ద వదిన నీలావతి దేవి వస్తున్నదా?
మల్లె పూలు పూసినట్టు పూసి
వదినే వదినే
ఆడుతుంటే
దాని మోరా
దాని బలుపు చూర, దాని మూల చూర.
ఆడుతుంటే మరిది మరిది
ఎంత పెరిగా అబ్బా, మా వదినే మా వదిన వదిన దుర్గా.
మరి ఏంది పిల్లగా
నీ అవ్వ పెద్ద దయ్యం వచ్చినట్టు వస్తానే నల్లమకందానా.
ఏంది పిల్లగా పెద్దోళ్ళు ఐదు కదా ఓ పిల్లగా.
ఓ ఓ వదినే, నువ్వు పెట్టిన అన్నం తిని మేము ఇంతెత్తోళ్ళు అయినా వదినే.
అగో ఏమంటానికి ఇదిగో
నువ్వు పెట్టిన అన్నం తిని పాలు పోతే కొన్ని ఎత్తోళ్ళు అయినా వదినే.
అయ్యో
మా వదిన బాధ సాధింది కాబట్టి ఇంత ఎత్తోళ్ళు అయినాం. చలో ఓ
అయ్యో పిల్లగా గిటు ఓ పిల్ల బుజ్జి చిట్టి, మీకు ఒక ముచ్చట చెప్తానా నచ్చిరా?
ఓ
ఏంది బాబీ?
అగో బాబీ అంటే మీ అన్న అప్పిరేట్ వచ్చిండు.
మా అన్న వచ్చిండా? మా అన్న వచ్చిందని అంటే ఇక నీ ఆ రంగం ఈ రంగం మొత్తం బయట ఎత్తా. మా అన్న వచ్చినాక నేను నేర్పిస్తా. ఇక
నీ తతంగం అంతా మొదలు పెడతారు పోయి.
మొత్తం మరి
బా పంచాంగాల
చెప్తా.
చెప్తావా?
తిట్టింది తిట్టింది వెళ్ళగొట్టిన
తిట్టింది ఇంటికెళ్ళి చెప్పు పట్టు కొట్టి షిపురు పట్టు కొట్టి ఇంటికెళ్ళి బయటికి వెళ్ళి కొట్టింది చెప్పక్కడ ముద్దిచ్చి
నువ్వు చెప్పు చెప్తావు వదిన.
ఏ మరిది శీలవతి ఏమనుకున్నది, గడగడ కాత పెట్టింది.
ఆ
ఇప్పుడు ఈడు ఉన్నదన్నట్టు అది నెల కొడితేనే పేర్రా, లేకపోతే మీరిచ్చ మీరే పేర్రా అని వాడు అడుగుతాడు.
ఆ
వాడు అడిగితే వీడు ఉన్నది ఉన్నట్టు ఈ పోరగాళ్ళు చెప్పిందంటే వాడు నన్ను ఉంచాడు.
ఆ
ఏదన్నా ఉపాయం చేయని అనుకున్నది.
ఆ
మరిది ఒకవేళనైనా కానీ వదిన అక్కడికి వచ్చినాక ఆగో వదినెల్ల కొట్టిందా మీరెళ్ళిపోయినరా తమ్ముడా అని నిన్ను అడుగుతాడు.
వాడికి వచ్చి
ఆ
నువ్వు ఏమనాలో తెలుసా?
ఆ
ఆగో వదిన దేవత కొడలు దాని చేతుల కొంచె దాని చేతుల చెల్లె వెరగద్దా అని ఆగో నేను ఎత్తుకొని రాంగా వదిన రెండు గాళ్ళు వాటితే కాలెత్తి తనిన చేతి కొట్టినా అని అవన్నీ నువ్వు చెప్తేనే మంచి మాట.
ఆ
నువ్వు చెప్పకపోతే అన్నకు చెల్లెను వాపుతా, చెల్లెకు అన్నగాన్ని వాపి మిమ్మల్ని సర్వనాశనం చేస్తారా ఓ మరిది.
ఆ
నేను చెప్తావా?
వద్దు వదినే, నీ బాంచను వదినే,
రామ
వదినే వద్దు వదినే,
మా అన్న జిల్లా
చెప్తావా?
మా అమ్మ చెల్లెలకు వాపకు వదినే,
బాపకు వదినే,
నువ్వు మరి చెప్పాలి.
నీ దండం పెడతా వదినే.
ఏ తీసుకుతా
వదినే అయ్యో వదినే, అయినా నువ్వు పొద్దుకంగా ఆరు గంటలకు పోయేది వదినే, తెల్లరంగా ఆరు గంటలకు వచ్చేది వదినే, ఎవరో చెప్పు వదినే.
అవన్నీ బిస్కుడు పాడు కానీ ఎన్నడూ పిస్తాడే.
ఇవాళ ఆగో చెప్పచ్చా?
టీవీకి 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 పోయింది.
టీవీ ఇంట్లో టీవీ లేదని మందిర్లో పోటీ పోయేది వదినే.
నేను ఎన్ని పనులు ఉంటాయో నాకు తెలుసా? మీకు తెలుసా? ఎంత పైరే తిరగాలి. కరెంటు బిల్లు ఓడత్తాడు, డిష్ బిల్లు ఓడత్తాడు, నల్ల బిల్లు ఓడత్తాడు,
అయితే
అన్నీ చూసుకోవాలి.
ముసల్లారి కోరిలు చేస్తాను.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
ఇక బాలుడు చిన్నవాడే ఓ దేవుడా,
బాలుడు చిన్నవాడు ఓ దేవుడు,
కలకల కల కంట దాడి నారాయణ.
అయ్యో కలకల కల కంట దాడి నారాయణ.
ఇక కన్నీరు తీయబట్టే రత్నాకరా.
తీసేయిగా
రత్నాకర
ఓ భగవంతా, నేను మా వదిన చెప్పినట్టు చెప్పకపోతే ఇక నా ప్రాణం ఉత్కకేం కాదు. అట్లా మంచి అర్థం వాసన.
రాముడ రావణ రామ రామ రామ.
నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది అనుకున్నాడు పిల్లగాడు. మా చెల్లె బతికి బట్ట కట్టింది కావాలి, నా ప్రాణం తీసిన మంచిదే, నా జీవనం తీసిన మంచిదే అని అన్న వేడిగా వచ్చిండయ్యా రత్నాకర్ రెడ్డి.
చెప్పు. అగో మీ అన్న
రామ.
తమ్ముడా
తమ్ముడా
చెప్పు నల్లికుంటోడ చెప్పవు. ఎవరిని బదనాలు చేస్తారు చెప్పరు. ఈ నల్లికుంటోళ్ళు ఎవరు బదనాలు చేస్తారు? నన్ను బదనాలు చేస్తారా?
అరే
అన్నయ్య
వదిన తిడితే పోయినవా లేకపోతే నువ్వే పోయినవరా?
ఓ వాని గుడ్లు చూడు, గుడ్లు అడుగు.
ఏ
యాని కట్టుకారు
నల్లికుంటోడ ఎవరు బదనాలు చేస్తారు?
నల్ల ముఖందా నాకు.
నీ తమ్ముడిని అడుగు
వదినమ్మ, నేను వదినే నన్ను ఒక్క మాట అనలేదన్నా, నేనే అదిన దేవత అదిన నారాని మాటలన్నా, పిక్కలు దొడ్డున్నాయి అన్న, అన్ని గొడ్డు దానివే నీకు పోరాళ్ళు కారన్నా
వదిన దేవత, వదిన దేవత గొడ్డుదా
నువ్వే అన్నవారా?
అన్నా
చెల్లేమన్నదిరా?
అనుడు. నేను ఇప్పుడు ఎవ్వలది ఎవ్వలది తప్పు నల్లికుంటోడ చెప్పవు.
అన్నా అని ఎప్పుడు పిలగాడు వదిన చెప్పిన మాట ప్రకారంగా
ఇక
ఆ
ఆగో అన్నం వండితే మళ్ళీ అన్నం వండుకున్నాము, బట్టలు విండితే మళ్ళీ బట్టలు వండుకున్నాము. ఆగో వదిన ఏది చేసినా కానీ నచ్చలేదు. ఆగో నువ్వు కొనుక్కొచ్చిన కోడలు దానివే, అడకొచ్చిన ఆడదాను అని చెప్పి పంచ పేర్నాలు పెట్టి తిట్టినా అని ఎప్పుడు బా వదినకు భయపడవద్దాం ఆడను. అప్పుడు ఆ పిల్లటి కడగడ కాతలు పెట్టి, నా తమ్ముడా ఇవాళ నేను లేకముందు నా భార్యను గిన్నన్నావు అని అంటే ఓనాడు కాకపోతే ఓనాడు ఆగో నువ్వు ఇంకా నా భార్యను ఏమి చేస్తావా అని ఖడ్గం బట్టి సంపద ఉరుకుతంటే ఆ వదిన వచ్చింది, ఆ రెక్క బట్టి ఆపింది.
ఆ ఆయ్
వాని పాపన వాడే పోతాడు, వాని చంపుడు కాదు నాదా.
ఆ
తీసుకుపోయి చికటి మాని గది లోపల వారేసి పొద్దున పంపిన గంజి మాపన పొయ్యాలి, మాపన పంపిన గంజి పొద్దున పొయ్యాలి, ఈగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి పోతే వాడు కృంగి కృషించి వాడే సత్తడు అన్నది.
ఆ ఆ ఆ
అప్పుడు ఆ భార్య మాట పట్టుకున్నాడు అప్పిరెడ్డి. ఆ తమ్ముని గొరగొర గొరగొర గుంజుకొని పోయి చికటి మాని గది లోపల వారేసిండు.
ఆ
ఆగో చెల్లెను ఇంటి లోపల మంచిగా చూసుకుంటానా అని భార్య మాటలు పట్టుకొని ఇంటి లోపల ఎప్పుడున్నాడో అట్ల కొన్ని రోజులు రా రామ రామో,
ఆ ఆ అట్ల కొన్ని రోజులు రామ రామ,
అట్ల కొన్ని రోజులు రా రామ రామ.
అట్ల కొన్ని రోజులు రామ రామ.
ఆడిబిడ్డ అంజమ్మ పెరిగి పెద్దదైతున్నది, లగ్గాని లగుతోడున్నది, కళ్యాణానికి అంజతోడున్నది. నీలవాతి ముండ ఏమనుకున్నది? అర్రర్రర్రర్రే ఓనాద ప్రాణేశ్వర, ఆగో నీ చెల్లె చూసినవా పెళ్లికి ప్రేమతోటి ఉన్నది, నీ తల్లిదండ్రి ఉంటే పెళ్లి ఏ పోవునా, నీ చెల్లెకు పెళ్లి చేద్దాము అన్నది.
నాలుగు దేశాలు తిరిగి నవగండ పురుషులు తిరిగి నా చెల్లె అందగత్తె, నా చెల్లె కన్నా అందగాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తా, కోరుకున్న వరకట్నం ఇచ్చి చెల్లెకు పెళ్లి చేస్తాను అన్నాడు.
నాదా ప్రాణేశ్వర పెళ్లి ఎత్తనంటున్నావు, కోట్ల శ్రీమంతునికిచ్చి పెళ్లి ఎత్తనంటున్నావు, గాని పది రూపాయలు పట్టుకొని అయ్యగారి దగ్గరికి వేయన నేను. బ్రాహ్మణయ్య ఏమన్నాడు? ఉన్న శ్రీమంతుని ఇంటికి నీ చెల్లెనిస్తే పోలు లోపల నీ చెల్లెని బావ చచ్చిపోతాడని అయ్యగారు చెప్పిండు.
అయ్యో భగవంత, మరి ఎట్లా
అయ్యా నా ఆడిబిడ్డ ఎట్లా బతకాలి, ఎట్లా కూడుండాలంటే లేనింటికి ఆగో లేనింటికి తినబోతే తింటుండద్దు, కట్టబోతే వస్త్రం ఉండద్దు. లేగిడోళ్ళని లేనోన్ని తీసుకొచ్చి నడింటి లోపట ఉసుకతోటి పోలు పోసి పాత పెంట బొంద మీద జిరికల బెల్లాల అంతుకు బర్రె పెండ తీసుకొచ్చి నెత్తిన పెట్టల్లయ్యా.
శివ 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 శివ.
పాత నులక తాడుకు ఆగో పసుగొమ్ము కట్టి అడుగుడుక లగ్గాలు దొంగ లగ్గం చేసి ఎవరు చూడక ముందు ఇంటికెళ్ళి బయటికెళ్ళగొట్టన్న ఆట. ఓనాథ ప్రాణేశ్వర, ఆగో లేనోళ్ళు అంటే నీ గుణం వాళ్ళకు తెలుసు, వాళ్ళ గుణం నీకు తెలుసు. ఆగో మీ తల్లి తోడబుట్టినోళ్ళు అనపాల నగురం ధనపాల నగురవేలవాడు ఆకుల కిష్టరెడ్డి నీ మేనమామ, మీ అత్త సుశీల ఉన్నది. ఆగో వాళ్ళ పిల్లనే మీకిచ్చేది గాని ఆగో ఇచ్చుకున్నోళ్ళు లేరా పుచ్చుకున్నోళ్ళు లేరా అనయ్యా.
సూర్యుని నగర పెట్టినట్టు
ఆగో వాళ్ళ ఒక్కగాను ఒక్క కొడుకు గంగిరెడ్డి ఉన్నాడు. ఆగో పిల్లగాడు పుట్టినాకనే వాళ్ళ కళ్ళు పోయి గడంచ లోపల ఉన్నారు. గుట్టో పోయి కట్టెలు కొట్టుకొని ఉప్పు మిరపకాయ చింతపండు తెచ్చుకొని తల్లిదండ్రిని సాదుకుంటాడు. ఇప్పుడే నువ్వు పోయి అదిరికిచ్చి బుదిరికిచ్చి అప్పిరెడ్డి రాజు అటువంటి అయినా కానీ గంగిరెడ్డి రాజుని తీసుకొస్తే నడింటి లోపల పోలు పోసి నీ చెల్లకు పెళ్లి ఎత్తనన్నది అని లవాతియా.
అప్పిరెడ్డి మహారాజుకు చూసినవా అవుట్ ఆఫ్ నగరం లోపలికి వెళ్ళి వచ్చినప్పుడే మరుగుమందు పెట్టింది. ఆగో మరుగుమందుల పడ్డాడు అప్పిరెడ్డి మహారాజు. భార్య చెప్పు చేతుల్లో అయిపోయే, భార్య ఎట్లా చెప్పుతున్న గట్లనే వింటండు. ఆగో భార్య ఎట్లా చెప్పుతున్న గట్లనే వింటున్నాడు. ఆ భార్య మాట పట్టుకొని ఇక్కడికి దగ్గర అనపాల నగరం బాయే.